ఓం నమో శ్రీ గురుభ్యో నమ, శ్రీమాత్రే నమో నమ. స్త్రీ పురుష వశీకరణం, భార్యాభర్త ప్రేమికుల వశీకరణం, విడిపోయి బాధపడే వాళ్లకు చక్కటి పరిష్కారం. స్త్రీ పురుష ప్రేమికుల భార్యాభర్తల ఏకతర్పణం, సంహరణం, సంభోగం, ఏక నక్షత్ర వాహనం, పరిపూర్ణం, సద్యనీలం వశీకరణం, శ్రోత నక్షత్రం. విడిపోయి బాధపడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. టైంపాస్కి ఫోన్ చేయకండి. Seven six seven one eight six eight four seven one. ప్రేమికుల వశీకరణం, భార్యాభర్తల వశీకరణం, కోపద్వేషాలు, ఓర్పు స్థానం, మాట వినకుండా విడిపోయి మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. ఏకదాంపత్యం, కళ్యాణ కన్విష్టం, సంతోషం, శ్లోక నక్షత్ర వాహనం, వశీకరణం, స్తోత్రం. ఇబ్బంది పాలవుతూ నశించిపోతూ ఉంటే ప్రేమికులైనా భార్యాభర్తలైనా తగాదాలు పెట్టుకొని మీ నుంచి వేరు కావాలని చూస్తుంటే గురుగారికి ఫోన్ చేసి చెప్పండి, పూర్తి పరిష్కారం లభిస్తుంది.